ఇకపోతే ఎన్నికల లాంఛనమే nomination దాఖలు చేసిన mahesh kumar goud, balmoor venkat, బట్టి ఉత్తమ్ పొంగులేటితో పాటు పలువురు నేతల హాజరు. మొత్తానికైతే నిన్న ఎన్ఎస్యుఐ నాయకుల కోలాహలం మధ్య ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళందరూ బలపరిచినటువంటి అభ్యర్థిగా మరి balmoor venkat అలాగే mahesh kumar goud అయితే నిన్న ఎలక్షన్ ఎన్నికల్లో nomination వేయించారు. ముఖ్యంగా రెండు mlc స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ mlc స్థానాలకు సంబంధించిన విషయంలో ఈరోజు వాళ్ళిద్దరూ అద్దంకి దయాకర్ పేరు బయటికి వచ్చినప్పటికీ అద్దంకి దయాకర్ను పక్కన పెట్టి మరి mahesh kumar గౌడ్కి అయితే వీళ్ళు బీసీ నినాదం పేరుతోని mahesh kumar గౌడ్కి అయితే ఆ mlc టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ mlc టికెట్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు రానున్న రోజుల్లో? తప్పకుండా ఆ balmoor venkat మరి mahesh kumar goud కాకుండా అద్దంకి దయాకర్కు సముచిత స్థానం కల్పిస్తారా? మరి రేవంత్ రెడ్డి లేనటువంటి సమయాన్ని చూసుకొని, రేవంత్ రెడ్డి తెలంగాణలో లేనటువంటి సమయంలో అద్దంకి దయాకర్కు సపోర్ట్గా ఉంటాడు ఆయన అని చెప్పేసి అనుకుంటున్నప్పటికీ ఆయన లేనటువంటి సమయంలో మరి ఈరోజు mahesh kumar goud ముందు తీసుకొచ్చిర్రా, ఏం జరిగింది? మరి పేరు ప్రకటించిన తర్వాత ఢిల్లీ నుండి ఫోన్ వచ్చిన తర్వాత మళ్ళీ మార్చేటువంటి ప్రయత్నం congress ఎప్పుడు చేయదు. మరి ఈసారి ఎందుకు చేసిందన్న విషయంలో ఆయన అద్దంకి దయాకర్ కూడా ఇక్కడ కోపానికి కాకుండా congress పార్టీలో నేను నాయకునిగా మాత్రమే ఉంటా, ప్రజల కోసం పనిచేసే నాయకునిగా మాత్రమే ఉంటా, నాకు ఏనాడు నా సేవల్ని గుర్తించి ప్రభుత్వం ఎప్పుడు ఏ పదవి ఇచ్చినా నేను తీసుకుంటా తప్ప పదవి కోసమే నేను పోరాటం చేయట్లేదు, పదవి కోసమే నేను నా జీవితం కోసం ఆలోచించట్లేదు అని చెప్పేసి అయితే నిన్న చాలా మీడియా వేదికలుగా చెప్పడం జరిగింది. మరి ఏది ఏమైనా ముఖ్యంగా mahesh kumar గౌడ్ను balmoor venkat అయితే నేను nomination వేయడం జరిగింది. వాళ్ళిద్దరూ దాదాపుగా ఎన్నికల్లో వాళ్ళే గెలిచినట్టు, ఎందుకంటే మిగతా పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరు పోటీలో ఉండరు కాబట్టి, ఈరోజు బీఆర్ఎస్ కూడా పోటీలో లేదు కాబట్టి మరి congress పార్టీ చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు గెలిచేటువంటి అవకాశాలు. మరి mahesh kumar goud balmoor venkat సంబంధించిన విషయంలో ఇప్పటికే balmoor venkat సంబంధించిన సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గానికి చా చాలామంది మరి మంత్రులకు సంబంధించిన విషయంలో కానీ ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో కానీ వాళ్ళకి కావాల్సిన న్యాయం కన్నా ఎక్కువనే జరిగింది. మరి mahesh kumar గౌడ్కు బీసీలకు సంబంధించిన విషయంలో మంత్రి పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా, లేదు అంటే బల్మూరు వెంకట్కి మరి మంత్రి పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా, ఇద్దరు ఎమ్మెల్సీలలో ఎవరో ఒకరికి మంత్రి పదవి దక్కుతుందా అనే విషయం అయితే ఇంకా అర్థం కానటువంటి విషయమే. కార్యకలాపాలు నిలిచిపోయాయి. ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ పునరుద్ధరణకు కేంద్రం నిరాకరించడమే కారణం, ఢిల్లీ హైకోర్టుకు ఆక్స్ఫామ్ ఇండియా వెల్లడి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తన ఫారిన్ కంట్రిబ్యూషన్ యాక్ట్ లైసెన్సును పునరుద్ధరించడానికి నిరాకరించడంతో కార్యకలాపాలు పూర్తిగా నిలిపివేయాల్సి వచ్చిందని ప్రభుత్వేతర సంస్థ ఆక్స్ఫామ్ ఇండియా ఢిల్లీ హైకోర్టుకు తెలియజేసింది. విదేశాల నుంచి నిధులను స్వీకరించడానికి భారత్లోని ఏదైనా లాభాపేక్ష లేని సంస్థకు ఎఫ్సిఆర్ఐ నమోదు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి దానికి సంబంధించిన విషయంలో ఆక్స్ఫామ్ ఎక్కువగా విదేశీ విదేశీ విదేశాల నుండి నిధులను స్వీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఇక్కడ వాటిని ముందుకు తీసుకుపోతూ ఉంటుంది. మరి ఆక్స్ఫామ్ సంస్థ వాళ్ళ కార్యకలాపాలు నిలిచివేయడానికి ప్రధాన కారణం మరి కేంద్రం నిరాకరించడమే కారణంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆక్స్ఫామ్ సంస్థకు సంబంధించిన విషయంలో వాళ్ళు చెప్తున్నటువంటి విషయం, మరి ఢిల్లీ హైకోర్టుకు సంబంధించిన విషయంలో కానీ కేంద్రానికి సంబంధించిన విషయంలో కానీ కేంద్రం ఏదైనా నిర్ణయం తీసుకొని మళ్ళీ వాటికి నిరాకరించినటువంటి కార్యకలాపాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తుందా లేదు అని అంటే ఏం చేస్తుంది? మరి ఈరోజు ఆ వివిధ దేశాలకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వేతర సంస్థలు ఆక్స్ఫామ్ ముందుందని మరి గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? గవర్నమెంటే తీసుకుంటుందా? ఏది ఏమైనా కూడా ఆ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తన ఫారెన్ కాంట్రిబ్యూషన్ యాక్ట్ లైసెన్స్ను పునరుద్ధరిస్తా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అంశం.